అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. కడప జిల్లా గండికోటలో ఇంటర్ విద్యార్థిని వైష్ణవి హత్య కేసుకు సంబంధించి మిస్టరీ కొద్ది కొద్దిగా వీడుతోంది. ఇప్పుడే పోలీసులు విచారణ చేస్తా ఉన్నారు. రోజుల తరబడి విచారణ చేస్తున్నారు. వారం రోజులు కావస్తుంది. కానీ వైష్ణవిని ఎవరు చంపారు అన్న విషయానికి సంబంధించి ఇంకా ఎందుకు పోలీసులు బయట పెట్టలేకపోతున్నారు, ఈ కేసును ఎందుకు ఛేదించలేకపోతున్నారని చెప్పి అక్కడ ఉన్న స్థానికుల్లో ఆగ్రహం కనిపిస్తోంది. కుటుంబ సభ్యులు కూడా అడుగుతా ఉన్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఏమైంది వైష్ణవి హత్య కేసుకు సంబంధించని. కానీ పోలీసులు విచారణ చేస్తా ఉన్నాం, మీరు తొందరపడొద్దు, అన్ని నిజాలు బయటకు తీస్తామని చెప్పి చెప్తున్నారు. లేటెస్ట్గా అందుతున్నటువంటి సమాచారం, వైష్ణవి బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో, వైష్ణవి అన్నలు ముఖ్యంగా బ్రహ్మయ్య, కోటయ్య, వీళ్ళని గంటల తరబడి విచారిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి వీళ్ల పాత్రకు సంబంధించి, ఎందుకంటే వైష్ణవి చనిపోయినటువంటి ఆ ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశంలో గంటల తరబడి వీరు అక్కడ ఉన్నట్టుగా పోలీసులు బయట పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ అన్నలు ఏం చేశారు? ఈ అన్నలకి వైష్ణవి హత్య కేసుతో సంబంధం ఉందా? ఇవి పూర్తిగా గంటల తరబడి విచారిస్తా ఉన్నారు. నిన్న బ్రహ్మయ్యని విచారించారు, అలాగే కోటయ్యను కూడా విచారించారు. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం మనం మాట్లాడుకోవాలి. లోకేష్ ప్రియుడు, లోకేష్తో కలిసి ఆమె గండికోట పర్యాటక ప్రాంతానికి వెళ్ళింది. సీసీ ఫుటేజ్లో అది క్లియర్గా కనిపించింది. ఉదయం 8:30 లోపలికి వెళ్ళిన వాళ్ళు 2 గంటల సేపు అక్కడ లాడ్జ్లో ఉన్నారు. తర్వాత డిస్కషన్ జరిగింది. వాళ్ళు అన్న సురేంద్రకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది, మా కుటుంబానికి మేము ఇక్కడ ఉన్నామని చెప్పి సమాచారం వచ్చింది కాబట్టి లోకేష్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను వెనకాల వస్తాను అని చెప్పి వైష్ణవి అన్నట్టుగా లోకేష్ పోలీసుల ముందు చెప్పాడు. మరి లోకేష్ బయటికి వెళ్ళినటువంటి సీసీ ఫుటేజ్ కూడా కనిపించింది. 10:30 సమయంలో లోకేష్ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సురేంద్ర వచ్చాడు, వైష్ణవిని వెతికాడు, వైష్ణవి కనిపించలేదు, వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ గండికోట సమీపంలోనే వైష్ణవికి సంబంధించిన బంధువులు ఉన్నారు, వాళ్ళ బ్రదర్స్ ఉన్నారు, బ్రహ్మయ్య, కోటయ్య. సో వీళ్ళని విచారిస్తూ ఉన్నారు. వీళ్ళ పాత్ర ఏంటో కూడా మరికొద్ది సేపట్లో పోలీసులు మీడియాకి వివరించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అన్నలే చంపారా, అన్నలే చంపారా అని ఈ కోణంలో పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. మరొక ముఖ్యమైన విషయం ఈ కేసుకు సంబంధించి సుపారీ గ్యాంగ్ పాత్ర. ఎందుకంటే నేరుగా కుటుంబ సభ్యులు ఈ హత్యకి పాల్పడితే దొరికిపోతా ఉన్న ఉద్దేశంతో కుటుంబ సభ్యులకి చేతికి మట్టి అంటకుండా సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి మరి దీన్ని చేశారనేది కూడా ఒక కీలకమైనటువంటి అనుమానంగా పోలీసులు కనిపిస్తోంది. ఎందుకు అంటే కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు, మా అమ్మాయిని మేమెందుకు చంపుకుంటాం, మా అమ్మాయి మీద మేము ఎందుకు ఇంత దారుణంగా పై వస్త్రాలు లేకుండా దారుణంగా చంపేసి ముళ్ళ పొదల్లో పడేస్తామా అన్న సురేంద్ర గురించి మాట్లాడుతూ ఉన్నారు, అన్నల గురించి మాట్లాడుతున్నారు. అన్నలు ఎవరైనా తమ చెల్లెల్ని పై వస్త్రాలు తీసేసి మరీ దారుణంగా చంపే పరిస్థితి ఉంటుందా? పోలీసులు ఎందుకు అన్ని కోణాల్లో దర్యాప్తు చేయలేకపోతున్నారు, వాస్తవాలు ఎందుకు వెలికి తీయలేకపోతున్నారంటూ కుటుంబ సభ్యుల ఆవేదనగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రాథమిక ఆధారాలను బట్టి ఈ బ్రహ్మయ్య కోటయ్య బ్రదర్స్ని ఎందుకు అనుమానించే పరిస్థితి ఉందంటే, ఈ వైష్ణవి మృతదేహాన్ని ముందుగా కనిపెట్టింది వాళ్లే. ఎందుకంటే పోలీసులు జాగిలాలతో వచ్చారు, కొన్ని బృందాలుగా వచ్చారు. గండికోటలో ఆ అమ్మాయి మృతదేహాన్ని వెతికే సమయంలో గంటల సేపు వెతుకుతున్నప్పుడు ఈ బ్రహ్మయ్య కోటయ్య అనే వ్యక్తులే వైష్ణవి మృతదేహం పడి ఉన్న ప్రదేశానికి అటువైపుగా వెళ్ళి, ఇక్కడ వైష్ణవి మృతదేహం ఉంది, ఇక్కడ వైష్ణవి చనిపోయి పడింది, వైష్ణవి ఒంటి మీద గాయాలున్నాయి, వైష్ణవి ఎంత దారుణంగా చంపారో చూడండి అంటూ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఆ గండికోట పర్యాటక ప్రదేశంలో అన్నలే. మరి బ్రహ్మయ్య కోటయ్య ముందుగానే ఎందుకు వీళ్ళకి కనిపించింది అంటే చంపి ఇక్కడ పడేశారని చెప్పి ముందుగానే వీళ్ళకి ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలిసిందా? ఎవరు చంపారన్న దానికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ వీళ్ళకి తెలుసా? ఈ కోణంలో ప్రస్తుతం దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్న కుటుంబ సభ్యులు కూడా మాట్లాడుతూ ఉన్నారు, లోకేష్ తన ఫ్రెండ్స్ని అక్కడికి పంపించి చంపించి ఉంటాడు, లోకేష్ని వదలొద్దు అని చెప్పి వాళ్ళు కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్నారు. కానీ పోలీసులు ఈ రోజు కూడా ప్రియుడు లోకేష్కి ఏం సంబంధం లేదు, అక్కడ ఎలాంటి అత్యాచారం జరగలేదు, లోకేష్ పాత్ర ఉన్నట్టు ఏ ఒక్క ఆధారం కూడా లభించలేదు అని ఒకవైపు లోకేష్ గురించి క్లీన్ చిట్ ఇస్తున్నారు. మరి అన్నల్ని గంటల పాటు గంటల పాటు ప్రశ్నిస్తుంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో కూడా ఒక అనుమానం కలుగుతోంది. అన్నలు చంపారు అనటానికి మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి అని చెప్పి ఒకవైపు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరోవైపు సుపారీ గ్యాంగ్ హస్తం కూడా ఉండొచ్చు అని చెప్పి ఒకవైపు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే సురేంద్ర అన్న ఎప్పుడైతే ఆ కుటుంబ సభ్యులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో, వైష్ణవి లోకేష్తో పాటు గండికోటకు వెళ్ళింది అని చెప్పి కుటుంబ సభ్యులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అందుకే అన్నాలుగా ఉన్నటువంటి వీళ్ళు వెతికే క్రమంలో అక్కడికి వెళ్ళారు. లోకేష్ వెళ్ళిపోయాడు కాబట్టి, వైష్ణవి ఈ విధంగా కుటుంబానికి చెడ్డ పేరు తీస్తుంది కాబట్టి వైష్ణవిని కావాలని చాలా దారుణంగా చంపించారా, మన కుటుంబ పరువు పూర్తిగా ఈమె బజార్లో పడేస్తుంది కాబట్టి వైష్ణవిని అసలు మనకు వద్దు, ఇలాంటి అమ్మాయి మనకు అసలు ఎందుకు, మనకి ఇలాంటి తలవంపులు తీసుకొచ్చేటువంటి అమ్మాయి మనకు ఎందుకు అని చెప్పి భావించి కుటుంబ సభ్యులే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారా? సుపారీ గ్యాంగ్కి డబ్బులిచ్చి తమ చేతికి మట్టి అంటకుండా వైష్ణవిని దారుణంగా చంపించేసి ముళ్ళ పొదల్లో పడేసి లోకేష్ మీద నెట్టే ప్రయత్నం చేశారా? ఎందుకంటే లోకేష్ ఆయన డ్రాప్ చేసింది, అక్కడ 2 గంటల సేపు ఉన్నారు, మళ్ళీ వచ్చేసాడు కాబట్టి, లోకేష్ వచ్చి వెళ్ళాడు కాబట్టి, లోకేష్ బండెక్కే వచ్చింది కాబట్టి లోకేష్ మీద తోసివేయటానికి, ఈ హత్య లోకేషే చేయించాడు అని చెప్పడానికి, చేశాడు అని చెప్పడానికి ఇంతకంటే మంచి సమయం సందర్భం మనకు దొరకదు కాబట్టి లోకేష్ ఆ గండికోటకి తీసుకొచ్చాడు కాబట్టి లోకేష్ మీద నెట్టేయడానికి ఈ విధంగా చేశారని కూడా ఒక బలమైన అనుమానం కనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులకు ఒక క్లారిటీ వచ్చినట్టుగా సమాచారం వస్తుంది. ఇంకా ప్రపంచం ముందు పెట్టలేదు, ఇంకా మీడియా ముందు వాస్తవాలు ఇంకా చెప్పలా. ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు, దర్యాప్తు ఒకవైపు జరుగుతుంది. కానీ ఆ రోజు కర్నూలు రేంజ్ డిఐజీ ఆ ఘటనా స్థలాన్ని పరిశీలించినప్పుడు ఒక మాట చెప్పారు, నిందితులకు సంబంధించి కొన్ని ఆధారాలు మాకు లభ్యమయ్యాయి, వాటిని మేము విశ్లేషిస్తున్నాం, ఆల్రెడీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చింది, కాబట్టి మాకున్నటువంటి ఆధారాలని క్రాస్ చెక్ చేసుకుంటున్నాం, అతి త్వరలోనే విషయాలన్నీ కూడా బయట పెడతామని చెప్పి చాలా స్పష్టంగా కోయ ప్రవీణ్ చెప్పినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి ఇటువైపు అన్నల్ని 2 రోజులుగా విచారిస్తూ ఉన్నారు, సుపారీ గ్యాంగ్ మీద అనుమానం ఉంది, అక్కడ సీసీ ఫుటేజ్లో కొన్ని ఆధారాలు లభ్యమయ్యాయి, వీటన్నిటినీ క్రోడీకరించుకుని ఇది అన్నల పాత్ర ఉందా, అన్నలు సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి చేపించారా, ఈ విషయాలన్నీ కూడా మరికొద్ది గంటల్లోనే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆల్మోస్ట్ వైష్ణవి హత్య కేసు మిస్టరీ వీడిపోయిందని చెప్పి సమాచారం వస్తుంది. మరి పోలీసులు అఫీషియల్గా అనౌన్స్ చేసే వరకు ఏమీ కూడా మనం నిర్ధారించలేని పరిస్థితి కనిపిస్తోంది. సో రెండు తెలుగు రాష్ట్రాల్ని ఒక కుదుపు కుదిపేసింది వైష్ణవి హత్య కేసు అనేది. ఎందుకంటే కాలేజీకు బయలుదేరినటువంటి వైష్ణవి ప్రియుడు లోకేష్తో కలిసి గండికోటకు వెళ్ళి కేవలం కేవలం 3 గంటల్లోనే విగతజీవిగా పడి ఉండటం తీవ్ర సంచలనం రేపినటువంటి విషయం. వారం రోజులు అవుతుంది ఆమె చనిపోయి, ఇంకా ఎవరు చేసుంటారు ఎవరు చేసి ఉంటారు సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది. కానీ ఈ రోజు మాత్రం ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్పి స్పష్టంగా పోలీసు అధికారుల నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి ఈరోజు ఎలాంటి ప్రకటన చేస్తారు? వైష్ణవి హత్యకు సంబంధించి ఆ సంచలన విషయాలేంటి, హత్య చేసింది ఎవరు, అంత దారుణంగా ముళ్ళ పొదల్లో పడేసింది ఎవరు, ఇవన్నీ కూడా మరికొద్ది గంటల్లోనే ఈ మిస్టరీ వీడే అవకాశం ఉంది.